వెస్ట్ బెంగాల్లో 3కి 3, యూపీలో 8కి 8, మధ్యప్రదేశ్లో 6కి 6 బీజేపీ నెగ్గేసింది అంటే బలంతో నెగ్గి ఉండొచ్చు అనుకోవచ్చు కదా. కానీ దానికి కాంట్రాస్ట్ చెప్తాను మీకు. ఉత్తరప్రదేశ్లో చెప్పాను కదా 7 ఫేజ్లు అండి, రెండో ఫేజ్ చెప్పాను కదా 8కి 8 బీజేపీ నెగ్గింది. ఉత్తరప్రదేశ్లో 5 ఫేజెస్లో ప్రొవిజనల్ ఫిగర్ కి ఫైనల్ ఫిగర్ కి చాలా తక్కువ తేడా ఉంది. అంటే మనకి హిస్టారికల్ గా భారతదేశంలో ఎప్పుడు ఎన్నికలైనా కూడా 52 నుంచి ఇప్పటి వరకు కూడా మొన్నటి వరకు కూడా ప్రొవిజనల్ ఫిగర్ కి ఫైనల్ ఫిగర్ కి మధ్య తారతమ్యం 0.5%, 0.5% కంటే ఎక్కువ లేదండి, లెస్ దాన్ 0.5%. యూపీలో మొన్న 24లో జరిగినటువంటి ఎన్నికల్లో థర్డ్ ఫేజ్ లో 0.2% అండి తేడా, ఫోర్త్ ఫేజ్ లో 0.34% అండి, ఫేజ్ 5లో 0.23% అండి, ఫేజ్ 6లో 0.01% అండి, ఫేజ్ 7లో 0.25% అండి. ఏమైందో తెలుసా అండి? ఫేజ్ 3లో 10 స్థానాలు ఉంటే బీజేపీ 14, ఫేజ్ 4 13 స్థానాలు ఎన్నికలోకి వెళ్తే బీజేపీకి 8 వచ్చాయండి. ఫేజ్ 5 14 స్థానాలు వెళ్తే బీజేపీకి 4 వచ్చాయండి. ఫేజ్ 6లో 14 స్థానాలు ఎన్నికలకు వెళ్తే 3 వచ్చాయండి. ఫేజ్ 7లో 13 స్థానాలు వెళ్తే బీజేపీకి 7 వచ్చాయండి. ఎందుకండి? ఓటింగ్ తారతమ్యం తగ్గితేమో బీజేపీకి తక్కువ సీట్లు వస్తాయా, ఓటింగ్ తారతమ్యం పెరిగితే బీజేపీకి ఎక్కువ స్థానాలు వస్తాయా అని అడిగారు అనుకోండి నేను, సమాధానం ఏంటండి? I don't know, me election commission మాట్లాడదండి. 2014లో 64 స్థానాలు గెలుచుకున్నది చాలా తక్కువ తేడా వచ్చినందువల్ల మొన్న యూపీలో కేవలం 36 గెలుచుకున్నారండి. తెలిపింది కదండి. ఎక్కడైతే ఎక్కువ తేడా ఉందో అక్కడ ఎక్కువ స్థానాలు, ఎక్కడైతే తక్కువ తేడా ఉందో అక్కడ తక్కువ స్థానాలు అనేది is it a bad conclusion? It's a reasonable conclusion I think, isn't it? So phase 2 చూసాం, మిగతా అన్ని ఫేజ్లు చూసాం. మనకి 1వ తారీఖు మనకి లాస్ట్ ఫేజ్ ఓటింగ్ జూన్ 1, 4వ తారీఖు రిజల్ట్స్ అనౌన్స్ చేశారండి. 7వ ఫేజ్ ఎన్నిక జరిగింది 1వ తారీఖు, ఫలితాలు వచ్చింది 4వ తారీఖు. 7వ ఫేజ్లో ఎన్ని ఓట్లు పోలయ్యాయి అనే ఫైనల్ ఫిగర్ ఎప్పుడు వచ్చిందో తెలుసా అండి? 6వ తారీఖు వచ్చిందండి. అంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత చెప్తావా ఎంతమంది ఓటేశారు? మీకు సూరత్ విషయం తెలుసు కదా, సూరత్ యునానిమస్ అయిపోయిందని. ఎందుకు యునానిమస్ అయిపోయిందంటే బీజేపీ క్యాండిడేట్కి వ్యతిరేకంగా ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి కాంగ్రెస్ క్యాండిడేట్ మీ నామినేషన్ సరిగ్గా లేదని క్యాన్సిల్ చేశారండి. మిగతా వాళ్ళు ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా విత్డ్రా అయిపోయారండి. అది తీసేస్తే 542లో 4 అంటే 4 నియోజకవర్గాల్లో మాత్రమే ఎన్ని ఓట్లు పోలయ్యాయో అన్ని ఓట్లను లెక్కించారండి. Votes polled and votes counted are equal. 176 constituencies, 176 నియోజకవర్గాల్లో 35,000 ఓట్లు ఎక్కువ కౌంట్ చేశారండి. 362 నియోజకవర్గాల్లో 5,54,598 ఓట్లు తక్కువ లెక్కించారండి. మొత్తం మీద 542 నియోజకవర్గాల్లో 4 నియోజకవర్గాలు సమానంగా ఉంటే 538 నియోజకవర్గాల్లో ఓటు ఎక్కువ తక్కువ మొత్తం తేడా చూసుకుంటే 5,89,000 ఓటు ఎక్కువ కానీ తక్కువ కానీ లెక్క పెట్టారండి. లెక్క తేడా వచ్చిందండి. మీలో బ్యాంకులో పనిచేసే వాళ్ళు ఉంటారు కదా కొంతమంది, ఏమండి చివరిన లెడ్జర్ క్లోజ్ చేసే ముందు ఒక్క రూపాయి తేడా వస్తుందంటే మీరు బ్యాంక్ కట్టేసి బయటికి రాగలరండి? ఆ మేనేజరు లేకపోతే అక్కడ ఉన్న వాళ్ళు ఎవరో 50 రూపాయలు ఇస్తాను అలాంటి ఊరుకుంటారా? ఊరుకోరు. లెక్క అక్కడ తేలాలి కదా. కానీ మన ఎన్నికల సంఘం ఎంత గొప్ప ఎన్నికల సంఘం అంటే 538 నియోజకవర్గాల్లో 5 లక్షల సుమారు 90,000 ఓట్లు తేడా వస్తే, ఎక్కువ తక్కువ వస్తే ఫలితాలు ప్రకటించారండి. ఫలితాలు ప్రకటించిన తర్వాత ఫైనల్ ఫిగర్ ప్రకటిస్తారండి వీళ్ళు. మొట్టమొదటి ఫేజ్ 11 రోజులకు కానీ ఫైనల్ ఫిగర్ ప్రకటించరండి. ఇది ఇవాళ మనకున్నటువంటి ఎన్నికల సంఘం. ఎన్నికల్లో ముందు లోక్సభ ఎన్నికలకి మహారాష్ట్ర ఎన్నికలకి మధ్య ఇంతమంది ఓట్లు అంతమంది ఓట్లు ఎక్కువ వచ్చారు ఎక్కువ వచ్చారని అన్నారు.